అండి. అనదర్ ఈజియెస్ట్ రెసిపీ. దీని పేరు ఏంటంటే తపాలా రొట్టి అంటామండి దీన్ని. ఇది లలిత బ్రాండ్ రవ్వ అండి, బియ్యం రవ్వ. ఈ బియ్యం రవ్వని తీసుకున్నాము. దీనికి ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ కలుపు వాటర్ పడుతుందండి. దీనికి ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. టూ కప్స్ వాటర్ని బాయిల్ చేసి సాల్ట్ వేసి, ఇక్కడ మనం లలిత బ్రాండ్ కనుక తీసుకున్నట్టయితే అది ఇలా బ్రాండెడ్ ఇలా గరుకుగా ఉన్నది కదా. సో దీన్ని ఒకసారి మనం మిక్సీ గ్రైండర్లో ఆడుకోవాలి. లేదు మనం మిల్లులో పట్టించుకుంటున్నాము బియ్యం అన్నప్పుడు డైరెక్ట్గా దాన్నే వాడేసుకోవచ్చండి. సో ఇక్కడ ఫస్ట్ వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత సాల్ట్ వేసి ఈ రెండు కలిపి ఒక ముద్దలాగా కుక్ చేసుకోవాలన్నమాట. పెసరపప్పు ఉడకపెట్టినటువంటి పేస్ట్ ఈ విధంగా ఉంటుందండి.
వెయిట్ చేయక్కర్లేదండి. వాటర్ బాయిల్ చేసిన తర్వాత రెండు కలిపేయడమే. చల్లారిన తర్వాత ప్యాన్లో డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి.
ప్యాన్లో నూనె వేసి మొత్తం ఈ అంచులమ్మట, ఈ ప్యాన్ అంచులమ్మట ఆ పేస్ట్ని స్ప్రెడ్ చేసుకోవాలి. సో ప్యాన్ వేడెక్కిందండి, ఆయిల్ వేసాము. ఇప్పుడు కొంచెం వాటర్ తడి చేసుకుంటా మొత్తం ఈ ప్యాన్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసుకోవాలి.
వేడి ప్యాను ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ పిండి ముద్దంతా అలా డిస్ట్రిబ్యూట్ చేయగలిగితే చేసుకోవచ్చండి. లేకపోతే పొయ్యి మీద నుంచి దించేసి వాటర్ తడి చేసుకుంటా చేతిని డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలన్నమాట. సో పెనం వేడిగా అది ఇలా కనుక చేసుకుంటే ఓకే. ఒకవేళ లేదు అనుకుంటే పెనం మీద కూడా అదే పిండి ముద్దని డిస్ట్రిబ్యూట్ చేసుకుని, అంటే వేడిగా ఉంటుందండి, లైట్గా గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. అంటే కొంచెం ఆయిల్ వేడెక్కాలన్నమాట. సో అప్పుడు వరకు అలా డిస్ట్రిబ్యూట్ చేసేసుకుని కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాని మీద మనము గ్లాస్ లిడ్ వేసేసుకుని కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ బాయిల్డ్ చేసుకుని ఆ రవ్వ, పెసరపప్పు, సాల్ట్ వేసేసుకుని ఆ ముద్ద రెడీ అయిపోతే చాలండి, చాలా త్వరగా కంప్లీట్ అయిపోతుంది.
గ్యాస్ లిడ్ పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. సిమ్లో కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా ఎడ్జెస్ కొంచెం లూజ్ చేసుకోవాలండి.
గిన్నెలాగా వచ్చేసింది చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి.
వెరీ టేస్టీ తపాలా రొట్టె అండి.
పెనం మీద చేసుకునేటట్టయితే ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి.